Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుంచి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక ప్రేమంటే ఇదేనా స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఈ జగతి ఏదో టెన్షన్లో ఉంది ఏమోలే, అందుకే ఇలా నన్ను పట్టించుకోకుండా కారు తీసుకుని వెళ్ళిపోయింది అని అనుకున్న అన్నపూర్ణ ఆటో ఎక్కి ఇంటికి వెళ్ళిపోతుంది. అక్కడ చూస్తే జగతి కనిపించదు. అదే విషయాన్ని ఇంట్లో ఉన్న అందరికీ కూడా చెప్తుంది. అందరూ కూడా జగతి గురించి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు, ఎక్కడికి వెళ్ళిపోయింది ఏంటో అని అనుకుంటూ. అది కూడా తనంతట తానుగా వెళ్ళిపోవటంతో 2 రోజుల వరకు జగతి ఆచూకీ వాళ్ళు ఎంత ప్రయత్నించినా కూడా వాళ్లకు తెలియదు. ఇప్పటికే మేఘన గురించి బాధపడుతూ ఉన్న వాళ్ళకి జగతి గురించి కూడా ఇంకా ఎక్కువ దిగులు అయిపోయింది. అలా 2 రోజుల తర్వాత జగతి ఇంటికి వస్తుంది. తనని చూసి అందరూ కూడా ఆశ్చర్యపోతారు. జగతి ఇంట్లో ఉన్న అందరినీ చూస్తుంది, కానీ అందరిలో నరేష్ మాత్రం లేకపోవటంతో నరేష్ ఎక్కడ ఉన్నాడా అని ఇల్లంతా కూడా పరీక్షించి చూస్తూ ఉంటుంది. జగతి దగ్గరకు జగదీష్ వచ్చి, ఎక్కడికి వెళ్ళిపోయావు జగతి? 2 రోజుల నుంచి నీ గురించి ఎంత టెన్షన్ పడిపోయామో తెలుసా అంటూ కంగారుగా వచ్చి ఆమె చేతిని పట్టుకుంటాడు. అన్నపూర్ణ, వర్ష, ఆకాష్ ముగ్గురు కూడా ఏమైంది వదిన, అత్త, అమ్మ అనుకుంటూ జగతి దగ్గరకు చేరిపోతారు. వాళ్ళందరూ వచ్చి జగతిని పలకరిస్తున్నా మాట్లాడిస్తున్నా కూడా ఆ మాటలు ఏవీ కూడా జగతి చెవికి చేరటం లేదు. తన అన్నయ్య ఎక్కడ ఉన్నాడా అని ఇల్లంతా కూడా పరీక్షించి చూస్తూ అన్నయ్య అన్నయ్య అని 1కి 2 సార్లు నరేష్ని పిలుస్తుంది జగతి. తన రూమ్లో ఉన్న నరేష్ జగతి మాటలు తనకి క్లియర్గా వినిపించటంతో తన చెల్లెలు ఇంటికి వచ్చిందా అని హ్యాపీగా బయటకు వస్తాడు. ఇంటి ఎంట్రన్స్ తలుపు దగ్గరే జగతి కనిపించటంతో స్పీడ్గా అక్కడికి వచ్చి, ఎక్కడికి వెళ్ళిపోయావు జగతి? 2 రోజులు ఇంట్లో ఉన్న అందరం ఎంత టెన్షన్ పడిపోయామో తెలుసా, నువ్వు కనిపించకుండా వెళ్ళిపోయేసరికి. అసలు మేము టెన్షన్ పడతాము అని నీకు తెలియదా? ఇంకా చిన్న పిల్లవి అనుకుంటున్నావా? చూడు అందరి మొహాల్లో ఎంత భయం ఉందో, ఒక్కసారి నువ్వు కనపడేసరికి ఎంత ఆనందంగా ఉందో. ఇప్పటికే నా కూతురు కనిపించి దూరం అయ్యింది అని అందరం బాధలో ఉంటే నువ్వు కూడా ఇలా కనిపించకుండా మాయమైపోతే ఎలా అని తన బాధ ఏదో తన ఫ్లోలో తాను చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు నరేష్.
జగతి నరేష్కి ఎటువంటి సమాధానం చెప్పకుండా మేఘన అని అంటుంది. అక్కడ ఉన్న నలుగురికి కూడా ఏమీ అర్థం కాదు. అందరూ మాట్లాడుతూ ఉంటే జగతి వాళ్ళకు సమాధానం చెప్పకుండా మేఘన అని పిలుస్తుంది ఏంటి అని ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ అనుకుంటూ ఉంటారు. నరేష్ బాధగా, నా కూతురు మేఘనానే కాదు అని మేము అనలేదు. సరే ఇప్పటికైనా నువ్వు ఇంటికి వచ్చావు, ఇదే సంతోషం. కనీసం ఏమైనా తిన్నావా లేదా? నీ ఫేస్ అంతా కూడా చూడు ఎలా పీక్కుపోయిందో, అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు అంటూ ఆమె చేతిని పట్టుకుంటాడు నరేష్. కానీ జగతి మాత్రం ఏమీ కదలకుండా, ఇంచు కూడా కదలకుండా మేఘన అని మరొక్కసారి పిలుస్తుంది. అప్పటి వరకు తలుపు చాటును ఉండి వాళ్ళ మాటలు వింటున్న మేఘన ధైర్యం చేసి అందరూ ముందుకు వచ్చి ఇంటి లోపలికి చిన్నగా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వచ్చి జగతి పక్కనే నిలబడుతుంది. అప్పటి వరకు అందరూ జగతిని మాత్రమే గమనిస్తూ ఉన్న ఇంటి సభ్యులు మేఘన రావటంతో ఆశ్చర్యం, అంతకు మించి షాక్, ఆ రెండింటికి మించి ఆనందం ఒక్కసారిగా వాళ్లకు వచ్చినట్లుగా అనిపిస్తూ మేఘన వైపే చూస్తూ ఉండిపోయారు. ముందుగా తేరుకున్న అన్నపూర్ణ అమ్మ మేఘన అంటూ మేఘనను దగ్గరకు తీసుకుని ఫేస్ అంతా కూడా ముద్దులు పెడుతూ, ఎన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావురా? వెళ్ళే ముందు ఈ అమ్మ గురించి ఒక్క నిమిషం కూడా నీకు ఆలోచించాలి అని అనిపించలేదా? ఎందుకురా, ఎందుకు అలా అందరికీ దూరంగా వెళ్ళిపోయావు? ఇక్కడ నిన్ను ఎవరైనా ఏమైనా అన్నారా? లేదు కదా, ఎందుకు వెళ్ళిపోయావురా? ఇక నుంచి నిన్ను విడిచి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళను నేను, నువ్వు కూడా నన్ను విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళొద్దు అంటూ ఇంకా గట్టిగా మేఘనని పట్టుకొని కన్నీరు పెట్టుకుంటూ ఉంది మేఘన. మేఘన మాత్రం కనీసం ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలా అంతే అందరి వైపు చూస్తూ ఉంది. ఆకాష్ కూడా ముందుకు వచ్చి, ఎందుకు మేఘన, ఎందుకు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవాలి అని నీకు అనిపించింది? నీ మనసులో ఉన్న ఆ మాట నాకు ఒక్కసారి కూడా చెప్పాలి అని అనిపించలేదా? ఎన్నిసార్లు అడిగాను నిన్ను, నువ్వు ఒక్కసారి కూడా నాకు కరెక్ట్గా సమాధానం చెప్పలేదు, అబద్ధాలు చెబుతూ వచ్చావు. నిజం చెప్పాలి అని నీ మనసు నీకు ఒక్కసారి కూడా పోరు పెట్టలేదా? నా మీద ప్రేమ బయటకు పంపించలేదా? నా మనసు ఏంటో నాకు తెలిసిన మరుక్షణం నిన్ను చేరుకోవాలి అనుకున్నాను, కానీ అప్పటికే నువ్వు దూరమైపోయావు. నీ గురించి నేను ఈ సంవత్సరం రోజులు ప్రయత్నిస్తూనే ఉన్నాను, కానీ ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది. నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావో నేను తెలుసుకోలేకపోయాను. అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఏం చేశావు ఈ సంవత్సరం రోజులు? అవును, నువ్వు ఒక్కదానివే ఉన్నావేంటి? పిల్లలిద్దరూ ఏరి అని చుట్టూ చూస్తూ కన్నీటితో అడుగుతాడు.
వర్ష కూడా ముందుకు వచ్చి, అవునక్క, ఇక నుండి నువ్వు ఒక్కదానివి అని బాధపడవలసిన పని లేదు. నీకు మేమందరం ఉన్నాం. నువ్వు మా సొంత అక్కవి, అక్కవి, అర్థమైందా? మా సొంత అక్కవి, నువ్వు అనాథవి కాదు. నీకు మేమందరం ఉన్నాం. నాకు కూడా సంవత్సరం క్రితమే తెలిసింది నాకంటే కూడా అమ్మ నాన్నకి ముందుగా నువ్వు పుట్టావు అని. నాకు అప్పుడు చాలా ఆనందంగా అనిపించింది తెలుసా, నాకు కూడా ఒక అక్క ఉంది అని, అది కూడా నువ్వే అని తెలిసేసరికి ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. ఇక నుంచి మనమిద్దరం అక్క చెల్లెళ్ళు అంటూ మేఘన మరొక చేతిని పట్టుకుంటుంది. జగదీష్, నరేష్ మేఘన కంటే కూడా ముందు జగతి వైపే చూస్తుంటారు. నరేష్ ఒక అడుగు ముందుకు వేసి, మేఘనను తీసుకొని రావటానికి నువ్వు వెళ్ళావా జగతి? నేను నిన్ను ఒక్క మాట అన్నాను అని ఆ మాటనే మనసులో పెట్టుకొని ఇన్ని రోజులు కూడా మౌనంగా ఉంటూ మేఘన కోసం మాకంటే కూడా ఎక్కువగా ప్రయత్నం చేశావా? అందుకే మేఘన నీకు దొరికిందా? ఒక అన్నయ్యగా ఏదో కోపంలో ఒక్క మాట అంటే అంత బాధపడాలరా? నువ్వు ఈ అన్నయ్యనే దూరం చేసుకుంటావా? ఆ రోజు నువ్వు నా కూతురుని అన్ని మాటలు అంటుంటే ఏదో కోపంలో నా కూతురు మీద ఇకపైన ఎప్పుడూ మాట తోలకూడదు అని అలా అన్నాను. దానికి నువ్వు నాకు వేసిన శిక్ష సంవత్సరం రోజుల నుంచి నాతో మాట్లాడకుండా ఉండటం. ఏదైనా మాట్లాడుతున్నావు అంటే ఏదో పొడి పొడిగా, ఒకే ఇంట్లో ఉంటున్నాం కాబట్టి మాట్లాడు కాబట్టి ఏదో నాతో మాట్లాడుతున్నావు. ఒక అన్నయ్యగా నువ్వు ఎప్పుడు మాట్లాడలేదు. ఇదేనా నీకు అన్నయ్య మీద ఉన్న ప్రేమ, అన్నయ్య మీద ఉన్న అభిమానం, గౌరవం? నువ్వు ఇలా సైలెంట్గా ఉంటే ఇల్లంతా కూడా చూడు ఎలా ఉందో. ఈ ఇల్లంతా చూసి ఇంకా మౌనంగానే ఉన్నావు. ఇప్పుడు నా కూతురుని తీసుకొని వచ్చావు, కనీసం ఇకపైన అయినా నాతో మాట్లాడతావా లేదా అని బాధ నిండిన స్వరంతో అడుగుతాడు. తన కూతురుని తీసుకుని వచ్చినా కూడా తన అన్నయ్య కూతురు దగ్గరికి కూడా వెళ్లకుండా సంవత్సరం రోజుల నుంచి తను పడిన బాధని తనతో చెప్పుకోవటంతో తనకి ఒక రకమైన ఆనందం, అంతకు మించి బాధ కలుగుతూ కన్నీళ్లతో అన్నయ్య అంటూ నరేష్ని హత్తుకుంటుంది జగతి. నరేష్ జగతి చుట్టూ రెండు చేతులు వేసి, ఎందుకు ఇంత బాధపడుతున్నావు? నేను అప్పుడే చెప్పాను కదా నన్ను క్షమించమని. ఇంకా నేను అన్న ఆ ఒక్క మాటని పట్టుకొని నువ్వు బాధపడుతూ నన్ను బాధపడుతూ పంతం కొద్దీ నా కూతుర్ని ఇప్పుడు ఈ ఇంటికి తీసుకుని వచ్చావా అని అడుగుతాడు. లేదన్నయ్య, నేనేమీ పంతం కొద్దీ తనని మన ఇంటికి తీసుకొని రాలేదు. నాకు కూడా మేఘన అంటే ఇష్టమే, కానీ ఎక్కడో ఆకాష్ వర్ష ఇద్దరి మధ్యలోనికి తను వస్తుందేమో, తన వల్ల ఆకాష్ వర్ష ఇద్దరు ఊడిపోతారు ఏమో అనే భయంతోనే తనని అన్ని మాటలు అన్నాను. కానీ ప్రత్యేకంగా తన మీద నాకు ఎటువంటి కోపం లేదు. చిన్నప్పటి నుంచి వర్ష ఆకాష్ ఏ విధంగా ప్రేమిస్తుందో నేను చూశాను. అటువంటి వర్షకి ఆకాష్ ఎక్కడ అన్యాయం చేస్తాడు ఏమో అనే భయంతో అలా ఆకాష్ మేఘన వాళ్ళిద్దరి మధ్య దూరం ఏర్పడాలి అనుకున్నాను. కానీ మేఘనని నేను ఎప్పుడూ కూడా ఆకాష్కి దూరంగా ఉండాలి అనే అలా అన్నాను. నా మనసులో మరో ఉద్దేశం లేదు అని అన్నది. మీరు కూడా పెళ్ళి ఆగిపోయింది, కూతురు జీవితం ఏమైపోతుంది అనే భయం కూడా లేకుండా మేఘనాకే సపోర్ట్ చేస్తూ ఉండటంతో నాకు కోపం వచ్చింది. నాకు మేఘన చిన్నప్పుడు మన నుంచి దూరం అయిపోవటంతో వర్ష అంటే ఎంత ప్రేమగా చూసుకుంటున్నాను అనేది మీకు తెలుసు. తను బాధపడితే నేను అస్సలు చూడలేను. అందుకే అలా రియాక్ట్ అయ్యాను అన్నయ్య, నన్ను క్షమించు అన్నయ్య అని నరేష్ చేతులని పట్టుకుంటుంది జగతి. నరేష్ ప్రేమగా జగతి నుదుటి మీద ముద్దు పెడుతూ, మన మధ్య ఎందుకురా ఈ క్షమాపణలు? నీ గురించి నాకు తెలియదా? నా గురించి నీకు తెలియదా? ఇక ఎప్పుడూ కూడా నువ్వు నాతో ఇలా మాట్లాడకుండా ఉండొద్దు, ఎప్పుడూ నాతో మాట్లాడుతూనే ఉండాలి అని అన్నాడు. తన కన్నీళ్లను తుడుచుకుంటూ, సరే అన్నయ్య, నేను ఎప్పుడూ కూడా నీతో మాట్లాడకుండా ఉండను, ఎప్పటికీ నీ చెల్లెలు జగతిగానే ఉంటాను అని చిన్నగా నవ్వుతుంది. జగదీష్కి కూడా అలా జగతి నవ్వటంతో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సంవత్సరం తర్వాత జగతి నవ్వుని చూస్తున్నాడు జగదీష్. జగతి, ఇదిగో అన్నయ్య, నీ కూతురు నేను తీసుకొని వచ్చాను, నా వల్లే నీకు దూరం అయ్యింది అని బాధపడుతూ ఉన్నా. కానీ ఇకపైన తను నీకు దూరం కాదు, మీ దగ్గరే ఉంటుంది, నేనే మీ దగ్గరకు చేరుస్తున్నాను అంటూ అన్నపూర్ణ నరేష్ ఇద్దరినీ కూడా పక్క పక్కన నిల్చోబెట్టి వాళ్ళిద్దరి చేతులను తీసుకుని ఆ చేతుల్లో మేఘన చేతులని పెడుతుంది జగతి. మేఘనకి ఆ సిచ్యువేషన్ని ఎలా ఫేస్ చేయాలో కూడా అర్థం కాదు. బిక్కముఖం వేసుకొని అందరి వైపు చూస్తూ ఉంటుంది. ఇంతకుముందు వాళ్ళందరూ కూడా తనకు పరిచయమే, కానీ ఇప్పుడు కొత్త బంధం వాళ్ళ మధ్య ఉండటంతో తనకి ఏదోలా అనిపిస్తుంది. ఆ ఇంటికి ఒకసారి వచ్చింది, కానీ ఇక ఎప్పుడూ కూడా ఆ ఇంటికి రాకూడదు అనుకునేంత బాధ ఆ క్షణం తనకి కలిగింది. కానీ ఇప్పుడు ఆ ఇంటి బిడ్డగా ఆ ఇంటి లోపల అడుగుపెట్టింది. ఇక జీవితాంతం కూడా ఆ ఇంటి లోపల తను ఉండాలి అని తనకు అర్థమవుతూ ఉంది. కానీ అది జరిగే పనేనా అని మనసులో అనుకుంటూనే వాళ్ళందరి వైపు చూస్తుంది. జగదీష్ నవ్వుతూ, ఏంటమ్మా అలా చూస్తున్నా? ఒకరు అమ్మ అంటున్నారు, ఒకరు నాన్న అంటున్నారు, ఒకరు అక్క అంటున్నారు, ఒకరు కోడలు అంటున్నారు, ఏంటి అని మా అందరి వైపు చూస్తున్నావా? అసలు నీకు ఇది ఏమీ అర్థం కావటం లేదా? ఇప్పటి వరకు మేమందరం మా మనిషిలా అనుకుంటూ ఉన్న నన్ను వీళ్ళందరూ ఇలా పిలుస్తున్నారు ఏంటి అని ఆలోచిస్తున్నావా? మేఘన ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా తలదించుకుంటుంది. వర్ష, అక్క, నువ్వు వాటి గురించి ఏమీ ఆలోచించొద్దు, ఎందుకంటే నువ్వు నాకు అక్కవి. చిన్నప్పుడు మన సొంత ఊరు వెళ్తే నువ్వు తప్పిపోయావంట. అప్పటి నుంచి నీకోసం వెతుకుతూ ఉంటే తెలియనే లేదు. ఇదిగో ఇప్పటికీ ఈ ఇంటికి చేరావు, మా చెంతకు వచ్చావు అని నవ్వుతూ తన తల్లి తండ్రి చేతిలో ఉన్న తన అక్క చేతిని గట్టిగా పట్టుకుంటుంది వర్ష. ఆకాష్ మాత్రం అనుమానంగా మేఘనా వైపు చూస్తూ ఉంటాడు. ఇలా సైలెంట్గా ఉంది ఏంటి అని అనుకుంటూ. జగతి, మీరు తనకి మన గురించి తెలియదు అని అనుకుంటున్నారేమో, కానీ మన అందరి గురించి తనకి ముందే తెలుసు అని అంటుంది. ఇంటి సభ్యులందరూ కూడా జగతి ఏం చెప్తుందో అర్థం కాక ఏంటి అని అడుగుతారు. తను మీ ఇద్దరికి అంటూ నరేష్ అన్నపూర్ణ ఇద్దరి మధ్యలో వచ్చి నిలబడి మీ కూతురు అని తను ఇక్కడ నుంచి బెంగళూరు వెళ్ళిపోకముందే తనకు తెలుసు అన్నయ్య, తెలిసి కూడా కావాలి అని మన అందరికీ కూడా దూరంగా వెళ్ళిపోయింది. అందుకు ఒక కారణం నేను అయితే మరొక కారణం ఆకాష్ వర్ష వీళ్ళిద్దరూ పెళ్లి జరగాలి అని. అందరూ కూడా జగతి చెప్పిన దానికి అవునా నిజమా అన్నట్లుగా మేఘనా వైపు చూస్తారు. ఇదండి ఇవాల్టి story. Please like, share, subscribe.